ఆ సినిమాలో ఉన్న పాటలు కానీ, ఆ సినిమా హీరో విజయ్ దేవరకొండ ఆ స్టైల్స్ కానీ, ఆ సినిమా హీరో విజయ్ దేవరకొండ డైలాగ్స్ కానీ, ఇవన్నీ దర్శకుడి ప్రతిభకి అద్దం పట్టాయని చెప్పొచ్చు అనమాట. ఫ్రెండ్స్, sandeep reddy vanga గారు చిన్నతనంలో చదివినటువంటి స్కూల్ అనమాట ఇది. So Jubilee platinum school Warangal అనమాట. ఇక్కడి నుంచి ఆయన 10th class తర్వాత ఇంటర్మీడియట్ ఇవన్నీ కూడా హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. సో ఆయన చదివినటువంటి పునాదులు, ఆయన చదివినటువంటి స్కూల్ బాల్యంలో ఇక్కడ అనమాట చదివింది.
వెళ్ళిపోయాడు.
ఎప్పుడన్నా ఇటు వచ్చారు? ఎప్పుడన్నా ఇంతకుముందు వస్తాను sandeep reddy vanga.
వస్తాడు, అప్పుడప్పుడు వస్తాడు. వస్తాడు, sandeep reddy ఖచ్చితంగా వస్తాడు. 3-4 టైమ్స్ వచ్చిండు.
సో మెయిన్ ఇప్పుడు ఇక్కడ ఇల్లు ఉందా వాళ్ళది?
ఉన్నది.
ఆ ఇంట్లో. హాయ్, హలో, నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనంద్ని. నేను ప్రస్తుతం వరంగల్లో ఉన్నాను. వరంగల్, హనుమకొండ రెండు ట్విన్ సిటీస్ కలిసే ఉంటాయి కదా. సో నేను ఇక్కడ veyyi stambala gudi దగ్గర కూర్చున్నాను అనమాట. సో నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, ఈ వరంగల్లో ఒక ప్రముఖ డైరెక్టర్ ఉన్నాడు. మనందరికి తెలుసు, arjun reddy అనే సినిమా అనగానే అందరికి పట్ పట్న గుర్తొచ్చేసింది అనమాట. ఎవరు? sandeep reddy vanga గారు అనమాట. sandeep reddy vanga గారు ఆయన చిన్నతనంలోనే ఇక్కడే పుట్టి పెరిగారన్నమాట. ఇక్కడే ఆ స్కూల్లో చదివేది. ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళేసి అక్కడ ఇంటర్మీడియట్, డిగ్రీ అట్లా ఇది బీటెక్ అయితే చదవటం జరిగిందనమాట. సో ఆ తర్వాత అతను వైజాగ్లో చిన్న జాబ్ చేయటం జరిగింది. ఇది కాదురా మన లైఫ్ అనుకున్నాడేమో కానీ ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడ ఫిల్మ్ కోర్సు జాయిన్ అయ్యి ఫిల్మ్ గురించి నేర్చుకున్నారు. ఆ తర్వాత 2010లో వచ్చినటువంటి కేడి అనే సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు. శర్వానంద్ సినిమా అది మళ్ళీ మళ్ళీ రాని రోజు అనే సినిమాలో కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేయడం జరిగిందనమాట. మరి అక్కడ శర్వానంద్ గారితో పరిచయం ఏర్పడి ఆ తర్వాత ఆయన డైరెక్షన్ చేయాలని చెప్పేసి అసిస్టెంట్ డైరెక్టర్ వర్క్ చేశారు కదా, డైరెక్ట్ చేయాలని చెప్పేసి arjun reddy స్టోరీని ఆయన రాసుకొని మొదటగా శర్వానంద్ గారికి వినిపించారంట. శర్వానంద్ గారు ఆ సినిమా బాగుంది కానీ, స్టోరీ బాగుంది కానీ అతనికి పక్కన వేరే ప్రాజెక్టులు చేస్తున్నప్పుడు అతనికి డేట్స్ అనేది అడ్జస్ట్ కాల. ఆ క్రమంలో ఇంకా స్టోరీ ఎక్కడికి వెళ్ళిందో తెలుసు మీకు, విజయ్ దేవరకొండ ఆతో తీయడం జరిగింది. ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందనమాట. సో దాంతో దాదాపుగా 5 కోట్లు పెట్టిన సినిమా 50 కోట్లు వసూలు చేసి industry talk of the town అయిందనమాట. అది అంటే ఒకసారి షేక్ అనమాట. అంటే పెట్టిన వసూలు, పెట్టిన డబ్బులకి 10 రెట్లు ఎక్కువ.
రావడం అంటే మామూలు విషయం కాదనమాట. ఓకే, ఎవరు ఇతను ఒక వెలుగు వెలిగాడు ఇండస్ట్రీలో అని చెప్పేసి ఇండస్ట్రీ అంతా కూడా తన వైపు తిప్పుకున్న ఆ ఏకైక డైరెక్టర్ ఎవరంటే sandeep reddy vanga గారు అనమాట. ఆ సినిమా ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందంటే అదే సినిమాని బాలీవుడ్లో కబీర్ సింగ్ అని తీయడం జరిగిందనమాట. ఆ సినిమా కూడా అక్కడ కూడా ఆ బాక్స్ ఆఫీస్ రికార్డులు కొట్టింది. ఆ తర్వాత మళ్ళా రణబీర్ కపూర్తో ఆ యానిమల్ సినిమా తీయడం జరిగిందనమాట. పక్కా మాస్ ఎలివేషన్ అనేది రణబీర్ కపూర్ జీవితంలోనే అలాంటి సినిమా తీయలేదని చెప్పేసి ఆయన చెప్పుకోవడం జరిగిందనమాట. అంతటి సెన్సేషన్ క్రియేట్ చేసింది అది. దాదాపుగా పాన్ ఇండియా లెవెల్లో దాదాపు 1000 కోట్ల క్లబ్లో కూడా వెళ్ళటం జరిగిందనమాట. ఆ సినిమా విలన్ కూడా మనం చూస్తే బాబీ డియోల్ గారు ఒకప్పుడు హీరోగా చేశారు. తర్వాత సినిమాలు పెద్దగా రాక ఆయన డేలా బాడిన పరిస్థితుల్లో ఆయన ఒక కొత్తగా ఒక విలన్గా చూపించి ఆ విలనిజాన్ని ఆ ఫోకస్ ఎంతగా తీశారంటే ఆ సినిమాలో. అందుకనే ఆయన అంటారు sandeep reddy vanga గారిని ఒక డేరింగ్ డాషింగ్ డైరెక్టర్గా భావిస్తుంటారు. అలాంటి ఆ డైరెక్ట్ పుట్టినటువంటి వరంగల్. సో మనం అక్కడికి వెళ్ళేసి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ ఎవరున్నారో తెలియదు కానీ బట్ ఆ ఇల్లు కూడా మనకి తెలియదు. బట్ ఏంటంటే మనం కనుక్కొని శోధించి వెళ్దాము, అక్కడ మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాము. సో లేట్ ఎందుకు, వెళ్దాం పదండి. బ్రదర్, ఇక్కడ సినిమా డైరెక్టర్ sandeep reddy vanga ఉన్నారు కదా, తెలుసా? sandeep reddy vanga సినిమా డైరెక్టర్ ఉన్నారు కదా, వాళ్ళది ఇక్కడే కదా ప్రాపర్. ఎక్కడ వాళ్ళ ఇల్లు?
కిందికి పోవాలి.
ఇదే రోడ్డా? ఇదే రోడ్డు ఇట్లా ఇట్లా పోయి
అక్కడ ముందు పోతున్నా లెఫ్ట్ ఒక ఆర్చ్ ఉంటుంది.
ఓకే.
ఆర్చ్ కానీ చక్కగా పోతే వాళ్ళ ఒంగోలు ఉంటుంది, వంగ కృష్ణారెడ్డి.
మాకు కింద ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే ఇప్పుడు ఇట్లా స్ట్రైట్కి వెళ్ళమంటారు, స్ట్రైట్కి వెళ్ళిపోయి ఆర్చి ఉంటుంది.
ఆర్చ్ కాంతి కిందికి వెళ్తే వంగ కృష్ణారెడ్డి వాళ్ళ ఇల్లు ఉంటుంది.
ఏం పేరు
వంగ కృష్ణారెడ్డి
వాళ్ళ సంబంధించిన వాళ్ళ వంగ కృష్ణ అంటే వాళ్ళ సంబంధించిన.
వాళ్ళకి సంబంధించిన
సో ఆయనది ప్రాపర్ అయితే ఇదే కదా, కాకపోతే వాళ్ళు వరంగల్లో షిఫ్ట్ అయ్యి అక్కడే
ఇక్కడనే షిఫ్ట్ అయ్యి అట్లా బిజినెస్ పరంగా వాళ్ళు వెళ్ళిపోయారు.
ఎప్పుడన్నా ఇటు వచ్చారు? ఎప్పుడన్నా ఇంతకుముందు వస్తాను కదా sandeep reddy vanga.
వస్తాడు, అప్పుడప్పుడు వస్తాడు. వస్తాడు sandeep reddy ఖచ్చితంగా వస్తాడు. 3-4 టైమ్స్ వచ్చిండు.
సో మెయిన్ ఇప్పుడు ఇక్కడ ఇల్లు ఉందా వాళ్ళది?
ఉన్నది.
ఆ ఇంట్లో వేరే వాళ్ళు ఉంటారు రిలేషన్స్.
వాళ్ళ అంటే ఇక వాళ్ళ రిలేషన్ సంబంధించిన వాళ్ళ బాబాయో మామయ్య అవుతాడు. ఇప్పుడు బావా రమేష్ బావా, ఇప్పుడు వంగ కృష్ణారెడ్డి పటేల్ వాళ్ళు ఎవరు ఉండేది ఇప్పుడు? సందీప్, అదే ఆయన పేరు ఏముండే, sandeep reddy.
sandeep reddy vanga.
వాళ్ళ తాతయ్య ఉన్నది ఇప్పుడు వంగస్వామి. అదే ఎస్.
ఏమడిగా మేము ఏమడిగా వంగ సోమయ్య
వంగ సోమయ్య. వాళ్ళ తాతయ్య ఉన్నాడు.
ఇప్పుడు అటు వెళ్ళి ఆర్చి నుంచి అటు వెళ్ళిపోయాం.
ముందు పోతే బ్యాంక్ ఆర్చ్ కాంచి కూడా పోవచ్చుగా, ఇట్లా పోస్ట్ ఆఫీస్ కాంచి కూడా పోవచ్చు.
ఇట్లా పోదాం అంట, ఇట్లా ఆహా. వంగ సోమయ్య అంటే చెప్తారు కదా.
వంగ సోమయ్య అంటే ఎవరైనా చెప్తారు, పెద్ద building ఉంటుంది.
Thank you, thank you. So మనం ఏదైతే అనుకున్నామో వాళ్ళ ప్రైమరీ ఏదైతే ముందు వాళ్ళ ఊరు అనమాట ఇది. ఇక్కడ నుంచి వాళ్ళు వరంగల్ డిస్టిక్ అంటే అది డిస్టిక్ హెడ్ క్వార్టర్ కాబట్టి అక్కడ వాళ్ళు షిఫ్ట్ అవ్వడం జరిగింది. అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది అనమాట. సో మనం వాళ్ళ ఇంటికి ఇప్పుడు వెళ్ళబోతున్నాం. అక్కడికి వెళ్ళినాక మరిన్ని విషయాలు అక్కడ మాట్లాడదాం రండి. ఇలా వీడియో తీస్తుంటే ఈ క్రమంలో మనం పాత యాక్టర్స్ గురించి, తర్వాత ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న యాక్టర్స్ గురించి, మీరు సినిమా వాళ్ళు ఇక్కడ ఈ
పెద్ద పెద్ద వాళ్ళది.
ఈ యాక్టర్గా మనం డైరెక్ట్గా ప్రొడ్యూసర్.
వాళ్ళ ఊరు అంటే సినిమా సంబంధించి కాబట్టి వీళ్ళ ఊరు ఇది, వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళారు అక్కడ అని ఈ స్థాయిలో ఉన్నారంటే చూపెట్టండి.
తాత ఉండు ఈ పక్కన ఇల్లు వంగ పదిది.
ఇక్కడ అటువైపు అది లెఫ్ట్ సైడ్ కదా, అదే
ఇదే రోడ్డు. ఇప్పుడు ముందు ఇటు అవే గేట్ ఉంటుంది,
అదేనే ఇప్పుడు పోయి వస్తారు.
పోయేస్తున్నాం అక్కడ లేరు వాళ్ళు.
ఆటో గేట్ ఉంటుంది పక్కన ఇది.
అదే పాత ఇల్లు లేదు వాళ్ళు.
అదే ఇవన్నీ అదే అదే
తలుపు దగ్గర పెట్టి ఉండేది, మనిషి లేడు అంటాడు.
ఇక మామిడి తీసుకోవచ్చు.
ఇల్లు చూసిండే ఆయన, ఇప్పుడు ఇంటి ముందు నుంచి వచ్చిండో.
అది చూడలేదురా.
సరే ఒక మాట అడుగుతాం మిమ్మల్ని మామూలుగా.
చెప్పండి.
ఎలాగా వాళ్ళు ఇప్పుడు sandeep reddy vanga గారు తాతయ్య ఇక్కడ ఉంటారు ఇక్కడ.
అవును.
సో అయితే వాళ్ళు ఇక్కడ నుంచి ఎప్పుడో వరంగల్ వెళ్ళిపోయారా?
వరంగల్ ఇప్పుడు ఏంటంటే sandeep reddy వాళ్ళ ఫాదర్ ఉండా, ఫాదర్ మా వరంగల్ పోయి మార్కెట్ పెట్టుకోండు వాళ్ళ మొక్కజొన్న అవి ఆ నుంచి అక్కడనే ఉన్నారు. ఈ ఆడ డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ పెద్ద కొడుకు అమెరికా పోయిండు, చిన్న కొడుకు ఇద్దరు కొడుకులు.
ఎంతమంది వాళ్ళు మొత్తం సంతానం? ఇద్దరు కొడుకులు. sandeep reddy vanga గారి వాళ్ళ ఫాదరు ప్లస్ వాళ్ళ పెదనాయన.
ప్రభాకర్ వంగ ప్రభాకర్ రెడ్డి అని పేరు. ఆ తాత వంగ సోమిరెడ్డి. ప్రభాకర్ రెడ్డికి ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకులు ఒకడు అమెరికా పోయిండు, ఒక సందీప్ డైరెక్ట్.
సో మీరు అనుకుంటూ ఉంటారా, అరే మన ఊరు అబ్బాయి ఈ సినిమా తీసిందని చెప్పేసి? ఆ సినిమా Arjun Reddy, యానిమల్ అని,
arjun Reddy, Arjun తీసిండు. ఇంకోటి అనిమల్, ఇంకోటి సోలారా ఇప్పుడు వచ్చి స్పిరిటా ఇప్పుడు వస్తుంది ప్రభాస్, ప్రభాస్ది స్టార్ట్ అవుతుంది అది.
స్పిరిట్ అది తొందరలో షూట్ అవ్వలేదు ఇంకా. అయితే మామూలు సినిమాలు కూడా సాలిడ్గా ఉంటాయి ఇప్పుడు.
వాడు మా అన్న కొడుకే వాడు.
అదే అండి, ఇప్పుడు చాలామంది సినిమాలు డైరెక్టర్లు ఉన్నారు ఇండస్ట్రీలో. బట్ ఈ సినిమాలు అసలు ఏదో కొంచెం చూస్తుంటే కుర్రోళ్ళకి బాగా
అప్పటికి ఇప్పటికి పెరిగింది కదా ఆ సినిమా.
జనరేషన్ మారినట్టుంటుంది సినిమాలు చూస్తుంటే.
జనరేషన్ మారినట్టుంది చాలా. అప్పటికిప్పటికి చాలా డెవలప్, పాత దానికి కొత్త దానికి డెవలప్ అయింది. అది.
ఏదన్నా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఏమైనా ఉంటే వస్తుంటారు ఇక్కడికి?
ఓకే, అందరు వస్తారు, వస్తారు, కలిసిపోతారు అందరికి.
ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది వరంగల్?
వరంగల్ 50.
70. సో వాళ్ళైతే ఇప్పుడు అక్కడ ఉంటున్నారు అన్నమాట, వరంగల్లో, హైదరాబాద్లో ఉన్నారు.
70 కదా. ఇప్పుడు హైదరాబాద్ ఉంటారు వాళ్ళు. అదే అసలు వాళ్ళ ఫాదర్ ఉండి వరంగల్ మార్కెటింగ్ ఉండే. వాళ్ళ మమ్మీ చనిపోయింది. చనిపోతే ఇప్పుడు ఆ అబ్బాయికనే ఉంటాడు. అక్కడ పైన వాళ్ళ పైన అట్లా వస్తాడు. కాకపోతే పెద్ద కొడుకు అమెరికా అట్లా పోతాడు వాళ్ళ ఫాదర్. అది అంతే.
సో ఒక్కసారి మాకు ఆయన ఇల్లు ఒకసారి చూపిస్తారండి?
పోరా.
నుంచి చూసినా కనబడుతూ ఉంటుంది కదా.
అంటే ఇదే అమ్మ. ఇది sandeep reddy vanga వాళ్ళ నిజంగా అసలు ఇది ఒక పల్లెటూరు అనమాట. తెలంగాణలో వరంగల్ జిల్లా దంతాలపల్లి అనమాట ఊరు. ఇది ఒక చిన్న పల్లెటూరు. ఈ పల్లెటూరు నుంచి సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిపోయి అక్కడ తీసిన తొలి సినిమానే ఏదైతే చాలామంది ప్రొడ్యూసర్ని కన్సల్ట్ అవ్వడం జరిగింది. ఆ స్టోరీ అనేది, ఈ స్టోరీ పెద్దగా ఆడదు, ఇది తీసి వేస్ట్ అని చెప్పేసి వాళ్ళు చెప్పినప్పుడు sandeep reddy vanga గారికి ఒక థాట్ ఉందన్నమాట. ఈ సినిమా మీద ఒక ప్యాషన్ ఉంది, ఇది ఖచ్చితంగా అలరిస్తుంది ఈ సినిమా అని చెప్పేసి అతను అనుకొని అతనే సొంతగా వాళ్ళ ఫ్యామిలీ తరఫున ఆ సినిమాని తీయటం జరిగింది. తీసిన దానికి దాదాపుగా 10 వంతులు, 10 రెట్లు ఆ సినిమా అంత కలెక్షన్ చేసింది. దాదాపుగా తెలుగు రాష్ట్రాల్లో ఆ సినిమా ఒక పబ్లిక్ టాక్, అంటే ఒక ట్రెండింగ్ సృష్టించింది అనమాట. అప్పుడు దాకా ఉన్న సినిమాలో ఒక ఎత్తు అయితే arjun reddy అనే సినిమా ఇలా కూడా తీయచ్చా సినిమా, ఆ కుర్రకారును ఉర్రూ తొలగించిన సినిమా arjun reddy అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఆ సినిమాలో ఉన్న పాటలు కానీ, ఆ సినిమా హీరో విజయ్ దేవరకొండ ఆ స్టైల్స్ కానీ, ఆ సినిమా హీరో విజయ్ దేవరకొండ డైలాగ్స్ కానీ, ఇవన్నీ దర్శకుడి ప్రతిభకి అద్దం పట్టే అని చెప్పొచ్చు అనమాట. అదే సినిమాని ఆ రేంజ్లో అది ఎన్నో ఇప్పుడు తమిళ్లో తీశారు, తర్వాత హిందీలో అయితే మన sandeep reddy vanga గారు మళ్ళా కబీర్ సింగ్ అని ఆ సినిమాని కూడా మళ్ళా ఆడ రీమేక్ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన దాదాపుగా 2023లో అనుకుంటాను అది animal అనే సినిమా రావడం జరిగింది.
ఆ సినిమా అయితే దాదాపుగా 1000 కోట్ల దగ్గరలో, 900 క్రోర్స్ పైన ఆ సినిమా వసూలు చేయడం జరిగింది. అదొక స్పెషల్. అండ్ sandeep reddy vanga ఆ స్టైల్ అంటేనే మనం చెప్తుంటాం, ఒక్కొక్క డైరెక్టర్కి ఒక స్టైల్ ఉంటుంది కదా, ఆ స్టైల్ అనేది ఆ sandeep reddy vanga గారికి దక్కిందనమాట. అదొక స్టైల్ అందరికి కూడా ఇప్పుడు ట్రెండింగ్గా నచ్చుతుంది. ఇప్పుడు అసలు మరో ముఖ్య విషయం ఏంటంటే ఆ డార్లింగ్ ప్రభాస్ గారితో స్పిరిట్ అనే సినిమా స్టార్ట్ చేయబోతున్నారు. ఆ సినిమా మీద చాలా ఎస్టిమేషన్స్ ఉన్నాయన్నమాట. అసలు sandeep reddy vanga గారు ఆ ప్రభాస్ని ఎలా చూపించబోతున్నారు అని ప్రభాస్ ఫ్యాన్స్ అయితే, ఆ ప్రభాస్ ఫ్యాన్సే కాదు, ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఎదురు చూస్తుంది అనమాట. సో చూద్దాం ఎలా వస్తుందో. We are waiting for the Spirit movie. So అదనమాట ఏదైతే మొత్తం మీద నేను చెప్పదలుచుకుందండి, ఇది ఒక పల్లెటూరు, ఒక పల్లెటూరులో ఒక చిన్న ఇల్లు అనమాట. సో ఇక్కడ నుంచి వీళ్ళైతే మామూలుగా వరంగల్ షిఫ్ట్ అవ్వడం జరిగింది అనమాట. జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి అక్కడ నుంచి అతను అక్కడ చదువుకోవటం వరంగల్లో చిన్నతనంలో, అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళడం జరిగిందనమాట. ఆ సినిమా షూటింగ్ అని కూడా అక్కడ తెలుసు కదా మనకి, కేడి అనే సినిమాకి తర్వాత ఇంకో సినిమా ఒకటి ఉంది, దానికి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేయడం జరిగింది. పెద్ద ఎక్కువ సినిమాలకు కూడా అసిస్టెంట్ డైరెక్టర్ వర్క్ చేయలేదు. బట్ ఆ థాట్స్ ఏదైతే ఉన్నాయో అతనిలో ఉన్న థాట్స్ ఆ సినిమాని ఆ కుర్రకారుని బాగా ఆకర్షిస్తున్నాయి. ఇదనమాట వీళ్ళ ఇల్లు. బట్ ఏంటంటే వీళ్ళ ఇంట్లో వాళ్ళ తాతయ్య ఉంటారంటే, ఆయన ఉంటే మనకి వాళ్ళ మనవడి గురించి కొంచెం ఎలా చెప్తారనేది మనం చూడాలి. బట్ ఏంటంటే ఆయన ఎక్కడున్నారో తెలియదు, చూద్దాం, వెయిట్ చేద్దాం.
Friends, sandeep reddy vanga గారు చిన్నతనంలో చదివినటువంటి స్కూల్ అనమాట ఇది. So Jubilee platinum school Warangal అనమాట. ఇక్కడ నుంచి ఆయన 10th class తర్వాత ఇంటర్మీడియట్ ఇవన్నీ కూడా హైదరాబాద్ వెళ్ళటం జరిగింది. సో ఆయన చదివినటువంటి పునాదులు, ఆయన చదివినటువంటి స్కూల్ బాల్యంలో ఇక్కడ అనమాట చదివింది. సో వాళ్ళ ఇంట్లో మనం సో ఫ్రెండ్స్, మొత్తానికి మనం వరంగల్లో the great director, ప్రముఖ డైరెక్టర్. నేను ఎందుకు అన్నానంటే ఈ మాట, ఆయన తీసింది మూడే మూడు సినిమాలు. ఆ మూడు సినిమాలు కూడా బంపర్ హిట్లు అనమాట, సూపర్ హిట్లు. సో అలాంటి sandeep reddy గారు ఆ పుట్టిన ఇల్లు, పుట్టిన ప్లేస్ అనమాట, పుట్టిన పెరిగి ప్లేస్ అనమాట. ఇక్కడే ఆయన పెరిగారు. ఆ తర్వాత మనం చూసాము ఆయన స్కూల్ ఎక్కడైతే జూబ్లీ ప్లాటినం స్కూల్ ఉందో వరంగల్లో, అక్కడే ఆయన చదివారు. సో ఇక్కడే వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. ఇక్కడ నుంచి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ హైదరాబాద్ షిఫ్ట్ అవ్వటం వల్ల అక్కడే ఆయన చదువుకున్నాడు కొంతకాలం. సో మనం చూస్తున్నాం కదా, ఇదనమాట. ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు ఇక్కడ ఉండరు కాబట్టి వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. సో ఎప్పుడన్నా అకేషనల్గా ఏదన్నా వాళ్ళ సొంత ఇల్లు కాబట్టి, సొంత ఊరు కాబట్టి ఇక్కడికి వచ్చిపోతుంటారన్నమాట. సో వాళ్ళ ఫాదర్ మార్నింగ్ ఉన్నారంటే వాళ్ళు కానీ ఉంటే మనకు కొంత ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చేవాళ్ళు.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది sandeep reddy vanga గారి హోమ్ టౌన్ అన్నమాట వరంగల్. వాళ్ళ ఊరు రావడం జరిగింది వరంగల్. వాళ్ళ ఇంటిని చూపించడం జరిగింది అనమాట. మనం ఏంటంటే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మనం అక్కడ విషయాలు చెప్పడానికి మనకు ఎవరు లేరు అనమాట. సో వాళ్ళు కానీ ఉంటే మరిన్ని విషయాలు మనం షేర్ చేసుకునేవాళ్ళం అనమాట. సో కేవలం మీకు ఆ హౌస్ ముందు పార్ట్ వరకే మీకు చూపించడం జరుగుతుంది. సో ఇది ఈరోజు వీడియో. మనకు తెలుసు దాదాపుగా టాలీవుడ్ కాదు బాలీవుడ్ అయినా సరే all over India pan India డైరెక్టర్గా దుమ్ము రేపుతున్నటువంటి sandeep reddy vanga గారి హౌస్ అనమాట. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి మరొక వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.